హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు కదా? ఈరోజు అయితే వర్షం వస్తుందేమో ఫ్రెండ్స్, మబ్బు చేసి ఉంది, చూస్తున్నారు కదా, వర్షం వస్తుంది ఫ్రెండ్స్. మీ సైడ్ వర్షం వస్తుందో లేదో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియపరచండి మాకు కూడా. మీ సైడ్ వర్షం వస్తుందో లేదో ఫ్రెండ్స్, మాకైతే బాగా రోజు డైలీ వర్షం వస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గాలి వర్షం మామూలుగా లేదు. ఇంకా వీడియో లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం తగ్గింది. మేమైతే చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నామో. కిందనైతే చూడండి తీస్తున్నాడు కూర మా బావ. క్లైమేట్ ఎలాగుంది ఫ్రెండ్స్? చాలా బాగుంది. ఇప్పుడులాగే తగ్గింది వర్షము. ఇప్పుడు పైకి వెళ్దాం ఫ్రెండ్స్. మేమైతే ఆవులు తెచ్చున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు మా ఆవులు చూపెడతాము. అది దుంగపు టూరు. అది వర్షం వచ్చింది కదా, అక్కడే ఉండే మా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఆవులు పైకి ఉన్నాయి ఫ్రెండ్స్, అల్ల అక్కడ. డాడన్. చూసారా, పైన ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఆవులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆవులు అయితే మేస్తున్నాయి. మేమైతే ఇప్పుడు కూర ఎత్తుకుతాం ఫ్రెండ్స్. ఆ కూర ఎలాగుంటుందో మీకు చూపెడతాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగుంటుంది ఫ్రెండ్స్ కూర. ఇలాంటి మేము కొంకుడి అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా తెంపుకోవాలి ఫ్రెండ్స్.
కూర వండుకోవాలి, ఇది చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇంత కోసము మా బావ పట్టుకుని ఉన్నాడు. ఆ గుడ్డలు దేనికంటే, ఇప్పుడు గుడ్డలు దేనికంటే ఈత దుంపలు నరుకుతాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడు ఎలాగే మా బావ ఎతుకుతున్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కూర అలాగే ఎతకాలి, లేకపోతే దొరకదు, చాలా కష్టం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసారు కాబట్టి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్, మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను నేను.